ఇప్పుడు దేవుళ్ళే కల్పితాలు అయినప్పుడు, దేవుళ్ళ చరిత్రలే సృష్టించినవి అయినప్పుడు ఆ గుళ్ళను అమ్మేసుకుంటే మీకేంటి సార్ బాధ?
ఆ గుళ్ళను అమ్మేయడాన్ని నేను వ్యతిరేకిస్తున్నా మేడం. ఎందుకు వ్యతిరేకిస్తున్నాను అంటే దేవుడు లేడు అన్నట్లే, దేవుడిని ఒక నమ్మి ఇచ్చాడు. ఆ ఇచ్చిన డబ్బుల్ని ఎవరైతే నేను ఇచ్చానో, పూర్వీకులు ఇచ్చారో అది ప్రజల్లోకి రావాలి. నాకు బీదరికాన్ని ఇచ్చింది
మీరు ఇందాక అన్నారు, గుర్తుందో లేదో మీకు, నాకు గుర్తుంది, బాగా గుర్తుంది. ఎందుకంటే ఈ చరిత్రలుగా చెప్తున్నారు కాబట్టే ప్రజలు నమ్ముతున్నారు పిచ్చోళ్ళలాగా అనే విధంగా మీరు చెప్పారు.
నేను అనేది నమ్మడాన్ని నేను తప్పు పట్టను మేడం. అయితే ఇక్కడ నేను అంటున్నది ఏంది, ఆ పదాన్ని నేను ఎవరికి సంబోధిస్తున్నా? కృష్ణుడికి రాముడికి మాత్రమే, మిగతా దేవుళ్ళకి కాదు. ఎందుకంటే వాళ్ళ గుళ్ళ ఇప్పుడు మనకి కావాల్సిన గుళ్ళు ఉన్నాయి మేడం, కొత్త గుడి ఎందుకు? ఈ గుళ్ళల్లో లేనిది ఈ గుళ్ళల్లో దొరకంది ఆ గుళ్ళల్లో ఏం దొరుకుతాయి అంటే ఇప్పుడు ఆయన చరిత్ర కూర్చొని కృష్ణుడి దేవాలయానికి పోయి 8 మందిని పెళ్లి చేసుకోమని చెప్తారా? రాముని దేవాలయానికి పోయి నచ్చకపోతే అని 8 మంది ఆయనకు 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు అంటే ఏంటి మీనింగు?
ఆయన పెళ్లి చేసుకోలేదు కదా, ఎక్కడ పెళ్లి చేసుకున్నారు? ఆహా, 8 మంది భార్యలు ఎక్కడున్నారు? ఆయన ఎవరికి తాళి కట్టాడు? ఎవరిని పెళ్లి చేసుకున్నాడు?
అంటే అందరూ చెప్తున్నారు కదా 8 మంది భార్యలు అంటే కట్టుకోకుండా.
మీరు కూడా అందరు చెప్పింది నమ్మారు కానీ ఆ చరిత్ర ఏంది తెలుసుకోలేదు కదా.
అందుకే మేడం మనం ఏమంటున్నామంటే మేడం రాసుకోవాలి.
చెప్పండి.
ఇప్పుడైనా హిందూ మతం అనే పదానికి కొన్ని గ్రంథం ప్రకారంగా మనం రాసుకుందాం, మనం ఈ విధి విధానాలలో జీవించాలి అని ఇప్పుడు భారత రాజ్యాంగం అందరం ఒప్పుకుంటేనే కదా వచ్చింది. అదే మాదిరిగా బైబిల్ అనే దాంట్లో కూడా ఆనాడు రాసినట్టు నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల తూర్లు సవరణలు జరిగాయి. ఖురాన్ కూడా వందల తూర్లు సవరణలు జరిగాయి. ఇంకొకటి చాలా మందికి తెలియనిది ఏంటంటే ఖురాన్లు కొన్ని వేల రకాలు ఉన్నాయి, బైబిళ్ళు కొన్ని వేల రకాలు ఉన్నాయి. అన్ని బైబిళ్ళు ఒకటి కాదు. భారత రాజ్యాంగం ఒక్కటే ఒకే రకంగా ఉండేది. ఈ భారతదేశ ప్రభుత్వాలు కూడా ఒక్కొక్క ఖురాన్లో ఒక్కొక్క రకమైన విద్వేషాలు రెచ్చగొట్టే పదాలు ఉన్నాయి, బైబిళ్ళల్లో ఉన్నాయి. వాటిని అన్నింటినీ వీళ్ళు తీవ్రవాద బుక్కులుగా ప్రకటించాలి. అంటే ఈ దేశ సమగ్రతకు ముప్పుగా ఉండే వ్యాఖ్యానాలు ఏ మత గ్రంథంలో ఉన్నా ప్రకటించాలి.
మక్కాలో ఉన్నది ఏంటి సార్?
మక్కాలో ఉన్నది మహమ్మద్ ప్రవర్త గారి సమాధి అంటారు
అక్కడ ఉన్న శివలింగం.
మేడం. అది ఏదైనా కానివ్వండి మేడం, ఏ దానికి ప్రూఫ్ కాదు
ఇప్పుడు ఒకటి అసలు ఈ ముస్లింలు ఫస్ట్
మేడం. ఒకటి చెప్తాను మేడం, శివలింగమే అని అనుకుందాం మేడం రొంతసేపు, అది మన దేశంలో అయితే లేదు కదా
మన దేశంలో లేదు. ఒకటి మన దేశస్తులు కూడా ఇప్పుడు ఒక దేశం నుంచి ప్రలోభపడే ఇంకో దేశాలకు ప్రవేశిస్తున్నారు.
మేడం. ఇంకా మీరు అన్నదాన్ని నేను క్లారిటీ ఇస్తాను మేడం, మీరు అన్నదాన్ని నేను క్లారిటీ ఇస్తాను మేడం. నేను ఇంకా కొన్ని చోట్ల చాలా విభేదిస్తాను హిందువులతో, కొంతమందితో, చాలా మంది హిందువులతో కాదు, హిందూ తీవ్రవాదులతో. ఈ దేశాన్ని మొదట ముస్లింలు వచ్చి జయించారు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి జయించారు. వన్స్ ఒకటి జయించిన తర్వాత అది వాందే, ఎవరిది. ఇప్పుడు నేను మీదే ఇల్లుంది మేడం, మీ ఇల్లు నేను కొనుక్కున్నా, అది నాదే, మీ బిలాంగ్స్ అన్ని కూడా నాయే.
అవును అవును.
అట్లా ముస్లింలు ఈ దేశంలో యుద్ధం చేసి జయించారు. అది హిందువుల మీద చేశాడా ఇంకోటి మీద కాదా? హిందూ అనే పదమే లేదు ఆనాటి కాలంలో. రాజ్యం రాజ్యం అంతే. ఆ క్రమంలో దేవాలయం అనేది ఒక నిధి, ఒక మీటింగ్ ప్లేస్.
అప్పుడున్న ప్రజలకందరికీ. ఈరోజు కళ్యాణపాలు ఇవన్నీ ఉన్నాయి కానీ అప్పుల్లో లేవు. ఆ దేవాలయాలలో కూర్చొని మీటింగ్లు పెట్టుకునే వాళ్ళు, మాట్లాడుకునే వాళ్ళు, పంచాయతీలు చేసేవాళ్ళు, అన్ని రకాల సమస్యలకు పరిష్కారాలు జరిగేవి, పెళ్లిళ్ళు కూడా ఆడే జరిగేవి. వీటిని అన్నింటినీ సంస్కరించాలా అని దేవుడి కింద నిధి పెట్టుకునే సాంప్రదాయం మనకు ఉండేది మొదటి నుంచి. వాటిని వాళ్ళు పగలగొట్టి ఆ నిధి తీసుకున్నారు. ఈ ఊరే నాదైనప్పుడు ఆ గుడి కింద ఉండే నిధి కూడా నాదే కదా అని వాళ్ళు పగలగొట్టారు. వాళ్ళ విశ్వాసాలను నువ్వు నా మతంలోకి రాని కూడా ఎవడు అడగలేదు. అట్లా మతంలోకి రాని అంటే ఆనాటి ముస్లిం రాజులు ఉన్నప్పుడు అందరూ సాయిబులు అయిపోయి ఉండేవాళ్ళు కదా, హిందూ మతం ఎందుకుండేది? వాడికి కావాల్సింది డబ్బు కట్టడం. నువ్వు నాకు డబ్బు కట్టు, నీ విశ్వాసాలతో నువ్వు జీవించిపోని అన్నారు. కానీ ఆనాటి కాలంలోనూ మసీదులు లేవు. ఇప్పుడు మసీదులు పుట్టగొడుగులా పుట్టుకొచ్చాయి, ఇప్పుడు పుట్టుకొచ్చాయి కానీ అప్పుడు లేవు.
అదే అంటున్నాను. అదే అంటున్నా. నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు మసీదులు అనేటివి కూడా ఎప్పుడు పుట్టుకొచ్చినాయి, ఎప్పుడు కట్టుకుంటున్నారు, ఎప్పుడు చేస్తున్నారు. ఒకప్పుడు మసీదు కాదు ఉన్నది. యాక్చువల్గా వాస్తవంగా చెప్పాలంటే ముస్లిమ్స్ అంటే బొట్టు పెట్టుకోరు, వాళ్ళకు పసుపు రాసుకోరు, ఇవన్నీ ఉంటాయి.
అవును అవును,
కానీ ఫస్ట్ వాళ్ళదే ఈ విషయం.
అంటే మేడం
ఒకప్పుడు వాళ్ళు బొట్టు పెట్టుకున్న వాళ్ళు, పసుపు రాసుకున్న వాళ్ళు, బండారును వాళ్ళు పూజించిన వాళ్ళు, అన్నీ చేసిన వాళ్ళు. అక్కడి నుంచి ఇక్కడికి హిందువులకి ఎట్లొచ్చింది, ఏ రకంగా వచ్చింది, ఆ చరిత్ర తెలుసా సార్ మీకు?
అంటే మీరు అనేది నాకు క్లారిటీ రావట్లేదు మేడం.
మీ క్లారిటీ రావట్లేదు. యాక్చువల్గా ముస్లింలు పూజించేదే ఒక శివుణ్ణి, నమ్మేది దేవుణ్ణి.
ఎట్లా చెప్తారు మేడం?
ఎట్లా చెప్తానంటే కూడా సార్, చరిత్రలు మీరు తిరిగేసి చూడండి, తెలుసుకోండి. యాక్చువల్గా ఎక్కడ విభేదాలు వచ్చి ఎందుకు వీళ్ళు శివుణ్ణి అంటే హిందుత్వాన్ని ద్వేషిస్తున్నారు అనేది మీకు క్లారిటీ వస్తుంది.
చెప్పండి మేడం.
ఒకప్పుడు మీరు ఏ ముస్లింనైనా అడగండి, బండారు అంటే పసుపు, అమ్మవారి రూపం. ఆ బండారు అనేది హిందువులకు ఎలా వచ్చింది, ముస్లింలు ఎందుకు వదులుకున్నారు, ఫస్ట్ ఈ బండారుని ఎవరు పూజించారు పసుపు కుంకుమల్ని అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత క్లారిటీ వస్తుంది.
అంటే అప్పటికి మీరన్న ప్రకారం చూసుకుందాం మేడం.
అందుకే ఇక్కడ
నేనేమంటా మేడం, చరిత్ర గతంలో జరిగింది, అది ఒక దెబ్బ అనుకుందాం, ఒక చరిత్ర అనుకుందాం, దాని ద్వారా మనం తెలుసుకుందాం అనుకుందాం.
ఉమ్, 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 ఉమ్,
వర్తమానానికి ఏమవసరం అనేది మనం మాట్లాడుకోవాలంటాను మేడం. నేను వర్తమానం మీద మాట్లాడతాను, గతం దాని గురించి మాట్లాడను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే గతాన్ని ఇప్పుడు తవ్వుకోవడం వల్ల వచ్చేది ఏమీ లేదు.
ఉమ్.
వర్తమానంలో మనం ఏ విధమైన, నేను పోరాడుతున్నది రేపటి తరం నా బిడ్డ ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఎంత ఆనందంగా ఉండాలి అనే దానికోసమే తప్ప గతం దాని గురించి తెలుసుకోండి.
ఆ వీటి కోసం పోరాడండి మీరు, అందుకే అంటున్నా ఆ వీటి కోసం పోరాడండి. కానీ రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదు, అసలు దేవుళ్ళని నేను నమ్మను, ఇవి వద్దు.
నేను దేవుడు కాదు అనే పదంలో మీనింగ్ ఒకటే మేడం. ఉన్న గుళ్ళు చాలు కదా, కొత్త గుళ్ళు ఎందుకు? ఒకవేళ మీరు రాముడు దేవుడు అన్నట్టయితే రాముడి పేరుతో కాలేజీలు కట్టండి, స్కూల్ కట్టండి, హాస్పిటల్ కట్టండి, ఇల్లు లేని వాళ్ళకందరికీ ఇల్లు ఇవ్వండి.
అలా పోరాడండి మీరు, అలా పోరాడండి. ఆ హక్కుల కోసం పోరాడడం కరెక్ట్ పర్సన్ అంటారు, నిజంగా కరెక్ట్ అది.
నేను ఇది ఎవరి మీద పోరాడుతున్నా మేడం?
ఓకే,
హిందుత్వం మీద, జై శ్రీరామ్ అనే వాళ్ళ తీవ్రవాదుల మీదనే.
అవును.
ఈ రోజు రీసెంట్గా చూసుకుంటే మేడం,
అలాగే మీ పాయింట్ ఈ పాయింట్ కాబట్టి ఈ పాయింట్ మీదే మాట్లాడండి. ఎందుకంటే చాలా వరకు మీరు చెప్తున్నట్టే ఇప్పుడు ఒక క్రిస్టియన్ మతంలో ఉన్న వాళ్ళు కొంతమందే ఆ ఒరిజినల్ గా దేవుణ్ణి నమ్ముకొని ఉంటున్నారు, ఆ కట్టుబాట్లకు కట్టుబడి ఉంటున్నారు. మిగతా వాళ్ళంతా స్వార్థపరులు అందులో ఉన్నారు.
అవును
అలాగే ముస్లింలల్లో ఉన్నారు, అలాగే హిందువులల్లో ఎవరైతే ఉన్నారో దేవుడి పేరు చెప్పుకొని మోసం చేస్తున్నారు అనేవాళ్ళు, వాళ్ళ కోసం మీరేం చెప్పదలుచుకున్నారో అది చెప్పండి. అంతేకాని మనం ఇప్పుడు ఇంతమంది కోట్ల ప్రజలు హిందూ దేవుళ్ళు అంటే ముక్కోటి దేవుళ్ళు అంటారు. అంతమంది దేవుళ్ళను పూజిస్తున్నప్పుడు నమ్ముతున్నప్పుడు ఇప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళది.
వద్దు అంటున్నా మేడం, అంతమంది దేవుళ్ళను పూజించొద్దండి అంటున్నా నేను.
మీరు అన్నారు నేను ఈశ్వరుని నమ్ముతాను అని, నేను అంటాను నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను అంటాను. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళు నమ్ముతారు.
ఇప్పుడు నేను దాన్ని ఎప్పుడు తప్పు పట్టట్లే మేడం.
ఓకే, అది
నేను అనేది ఇక్కడ ఒకటే మేడం, మనందరం ఐక్యం కావాలి అనుకుంటే ఉన్న మార్గం ఒకటే. ఎన్ని దేవాలయాలు అయితే ఉంటాయో, ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉంటాయో ఆ దేవాలయాలలో మీరు సభ్యులుగా చేరి మన సమస్యల్ని ఆడ చర్చించుకుందాం.
అవును,
మనకు సమస్యలే మాత్రమే, సమస్యలు చర్చించుకునేందుకోసమే ఆ వేదిక ఉంది.
అది అది చెప్పండి. ఉమ్,
ఆ వేదిక ద్వారా మనలో ఏదైనా సమస్య వస్తే ఆ వేదిక ద్వారా బాధ్యత తీసుకున్న వాడు మాత్రమే మాట్లాడాలి.
ఉమ్,
అది స్థానికంగా నుంచి, ఒక గ్రామం నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి ఒక విధానపరమైన నిర్మాణాత్మకమైన విధానాన్ని ఏర్పాటు చేసుకొని మనం మాట్లాడదాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను హిందువుని కాబట్టి నేను ఏదైనా మాట్లాడతాను, నేను ముస్లింని కాబట్టి మాట్లాడతానంటే హక్కు రాదు. నువ్వు జీవించు తప్ప.
అది
నేను కూడా ఈ విధాన నిర్మాణం కోసం మాత్రమే నేను వచ్చాను. నాతో నేను విభేదిస్తున్నానే కానీ విభేదిస్తూ విమర్శిస్తున్నా, నాతో చర్చకు రండి, నా సమస్య నా అభిప్రాయం తప్పని మీరు ఎవరు చెప్పినా నా మాటల్ని వెనక్కి తీసుకొని అపాలజీ కూడా చెప్తాను అంటున్నా.
ఉమ్, అది ఉమ్,
ఎందుకు అంటే నాకు అనుమానాలు ఉన్నాయి, నా అనుమానం నివృత్తి చేయండి. నేను ఇక్కడ కోరుకునేది ఒకటే, ఒకే విధానానికి పోదాం.
ఉమ్,
సనాతన ధర్మం అంటారు.
ఉమ్,
సనాతన ధర్మం అన్నప్పుడు గతంలో ఉన్న సనాతన ధర్మం ఏంది?
ఉమ్,
భర్త చనిపోతే భార్య పెళ్లి చేసుకోకూడదు, హిందూ సనాతన ధర్మం అంటే.
ఉమ్,
ఈరోజు ఒకరు ఇద్దరు అనేవి పెళ్ళిళ్ళు మళ్ళీ చేసుకుంటూనే ఉన్నారు.
ఉమ్.
మళ్ళీ ఇది సనాతన ధర్మమా కాదా? అది హిందూ మతానికి వ్యతిరేకమా అనుకూలమా?
ఎవరు చెప్పారు పెళ్లి చేసుకోకూడదని?
ఆనాటి కాలంలో ఎవరు చేసుకున్నారు మేడం?
అలా అది మనం సృష్టించుకుంది కదా, ప్రజలు సృష్టించుకుంది కదా.
ఇప్పుడు నేను అనేది కూడా అదే మేడం, ఆ సృష్టిని రాసుకుందాం మనం.
చెప్పండి.
ఇప్పుడు ఒక వాళ్ళకు క్రిస్టియానిటీలో ఉన్నది ఏంటంటే మేడం, నచ్చకపోతే డైవర్స్ అనే విధానం ఉంది, అది క్రిస్టియానిటీలో మాత్రమే ఉంది.
అవును.
రెండోది వీళ్ళకు తలాక్ అనే ఒక విధానం ఉంది.
ఉమ్.
హిందువులకు ఏముంది మేడం?
డైవర్స్ అనేది వాళ్ళకి మాత్రమే ఎందుకుంది? విడాకులు అనేటివి హిందూ సాంప్రదాయ ప్రకారం కూడా ఉన్నాయి కదా, ఎందుకు లేవు?
లేవు, లేవు మేడం. హిందూ సాంప్రదాయ మనకు విడాకులు అనే పదం ఎప్పుడు లేదు మేడం, లేదు మేడం, చాలా మందికి తెలియదు
ఇప్పుడు కోర్టులే పెట్టారు, ఆ కోర్టులే తీర్పునిచ్చారు, కోర్టులే చెప్పారు మీకు నచ్చకపోతేనే.
మేడం. నేను ఇందాక ఫస్ట్లోనే మీకు ఒక పదం చెప్పాను మేడం, మీకు నేను ఫస్ట్లోనే ఒక పదం చెప్పాను.
అవును, ఏం చెప్పారు?
ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కడు క్రిస్టియన్ హిందువుగా మాత్రమే జీవిస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
మన రాజ్యాంగం క్రిస్టియానిటీ నుంచి వచ్చిందే తప్ప హిందుత్వం నుంచి రాలేదు. ఎందుకంటే భారతదేశం అప్పటికి హిందూ దేశం కాదు.
ఉమ్,
హిందూ అనే మతం ఆ పదంలో ఆ టైంలో లేదు, అంత బలమైనది లేదు.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు క్రిస్టియానిటీ, ఇస్లాం మాత్రమే ఉన్నాయి.
ఉమ్,
అక్కడ ఉన్న రాజ్యాంగాలన్నింటినీ తెచ్చుకొని వాటిలో మన దేశానికి ఏది అనుగుణంగా అవుతాయి అనేది 200 మంది పైచులుకు మంది కూర్చొని ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ సెట్ చేసి మనకి ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో that అప్పటి నుంచి మాత్రమే డైవర్స్ అనే విధానాన్ని తీసుకొచ్చారు.
ఉమ్.
అంతకుముందు డైవర్స్ అనే పదం లేదు.
ఓకే,
నచ్చలేదు అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, విడాకులు లేవు,
అదే అంటున్నాను. అప్పుడు నచ్చలేదు కాబట్టి పంచాయతీలు పెట్టుకొని ఊర్లలో 10 మంది కూర్చొని తీర్మానించేసి ఎవరంతలో వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు.
అప్పుడు పెళ్ళిళ్ళు లేవు, అప్పుల్లో పెళ్ళిళ్ళు లేవు మేడం, విడాకులు లేవు, విడాకులు అనే పదం లేదు.
ఆ,
ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి ఎవరికి వాళ్ళు విడివిడిగా బతికే వాళ్ళు అంతే.
ఉమ్,
ఆ విధానానికి చట్టబద్ధత తెచ్చింది ఎవరు అంటే వీళ్ళు డైవర్స్ అనే విధానాన్ని వాళ్ళు తెచ్చుకున్నారు.
పెళ్లిళ్ళు లేవంటున్నారు, అప్పట్లో పెళ్లి లేవా?
పెళ్లిళ్ళు మళ్ళీ రెండో తూరి పెళ్లి చేసుకునే వాళ్ళు లేరు మేడం. అప్పుల్లో ఆడవాళ్ళు మళ్ళీ రెండో పెళ్లి మగవాడు చేసుకునేవాడు.
అప్పుడు
ఈ మతాలు పుట్టిండేదే ఒకదానికోసం.
ఒకటి సార్, అప్పట్లో విడాకులు అంటే ఒకసారి విడిపోయినాక మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకోలేదు అని మీరు అంటున్నారు కదా, అదే అంటున్నాను.
ఆ టైంలో లేవు మేడం.
ఆ టైంలో ఏంటి అంటే రెండు కుటుంబాలకు సంబంధించి కూడా ఒక పరువును దృష్టిలో పెట్టుకొని వద్దు అని ఒక గౌరవాన్ని నిలుపుకోవడానికి అప్పుడు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటి అంటే మనం అప్డేట్ అయిన ప్రకారం కూడా ఇప్పుడు నడుస్తున్న ఈ కలియుగంలో కూడా జనరేషన్ అలా ఉంది కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోకుండా లైఫ్ లాంగ్ బతకలేరు, తోడు లేకుండా బతకలేని పరిస్థితులు ఏర్పడ్డాయి ఇప్పుడు అందరికీ కూడా. అందుకే కావాల్సి తోడు కావాలి అని కోరుకుంటున్నారు, నచ్చకపోతే విడిపోవాలి అనుకుంటున్నారు. ఇంకొకటి కూడా ఏంటంటే సార్, అప్పట్లో విడాకులు లేవు అన్నారు కదా, ఇప్పుడు ఈ విడాకులు అనేది ఏ మతం నుంచి సృష్టించబడింది, ఏ కులం నుంచి సృష్టించబడింది అనేది కాదు. ఇక్కడ రెండు మనసులు చెడిపోయినప్పుడు వాళ్ళు విడాకులు అనే పేరుతోటి విడిపోయి బ్రతకడమే మేలు. ఎందుకంటే కలిసి ఉండి ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవడం కంటే విడిపోయి బతకడం మేలు కదా అని ఒక నిర్ణయాన్ని తీసుకొని బతుకుతున్నారు.
అది కరెక్టే మేడం, దాన్నే నేను అంటున్నా మేడం. మనం రాజ్యాంగం మేరకే జీవిస్తున్నాం. ఇక్కడ హిందువులు హిందూ భారతదేశ రాజ్యాంగం మేరకే జీవిస్తున్నారు, మిగతా వాళ్ళు వాళ్ళ మతాచారాల ప్రకారం జీవిస్తున్నారు. మనం మాత్రం భారతదేశ రాజ్యాంగానికి కట్టుబడి హిందువులు అందరూ జీవిస్తున్నారు. కానీ మిగిలిన రెండు మతాలు అట్లా లేవు. వాళ్ళ స్వార్థం, వాళ్ళ బైబిల్ ఏం చెప్పిందని, వాళ్ళ ఖురాన్ ఏం చెప్పిందని వాళ్ళు చేస్తున్నారు. అదే తప్పు.
ఇప్పుడు అలా స్వార్థంగా వాళ్ళలాగా బతకాలంటారా హిందువులు?
నేను హిందువులు మనం రాసుకుందాము, మన రాజ్యాంగం అనే దాన్ని కూడా సంస్కరించుకోవాల్సిందే. తప్పు ఇది క్రిస్టియన్ రాజ్యాంగం ఒకటే మేడం, తప్పు చేశాడు అంటే క్షమించమంటది, ఎన్ని తూర్లైనా క్షమించమంటది. ఇప్పుడు మనకందరికీ తెలిసినది ఏంటంటే మేడం, ఫస్ట్ హిందూ మతం ఉంది అనుకుందాం, తర్వాత వచ్చింది క్రిస్టియానిటీ, ఆ తర్వాత వచ్చింది ఇస్లాం. మనకు తెలిసిన రూల్ ప్రకారం ఎందుకు ఇది ఇలా వచ్చింది అంటే, క్రిస్టియన్ హిందువులలో ఉన్నప్పుడు ఒకడు ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు, ముగ్గురిని, నలుగురిని, ఐదు మందిని కూడా పెళ్లి చేసుకోవచ్చు హిందువుల్లో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.